జగన్ పాలనలో ధాన్యం బకాయలు వేల కోట్లు పెట్టి వెళ్లారు కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది డబ్బులు చెల్లించింది ఏడాది ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తాం శాఖ మంత్రి అనుగుణంగా ఈసారి సిద్ధం చేసుకుని నాణ్యత విషయంలో కానివ్వండి డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానివ్వండి ఎక్కడ కూడా పొరపాటు కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం ముప్పై రెండు వేల అరవై ఏడు లారీల్ని మేము ఆల్రెడీ జీపీఎస్ ద్వారా సిద్ధం చేశాం సో ధాన్యం కొనుగోల్లో మొన్న తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది ఖరీఫ్ మాసానికి అందులో ఉన్న అనుభవాన్ని ఇంకా మెరుగుపరుచుకునే విధంగా నెలవారీ టార్గెట్ కాకుండా ప్రతి వారానికి మేము ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తున్నాం ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్లు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి భారతదేశంలో పండిస్తున్న ధాన్యంలో ప్రధానమైన భాగస్వాములుగా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఒక అద్భుతమైన అవకాశం మా కూటమి ప్రభుత్వం ఈరోజు కలిగిస్తుంది ఇదే కాదు గతంలో మీరు చూశారు కొన్ని సందర్భాల్లో రైతుల్ని తిప్పి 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 ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పేమెంట్ కూడా ఇవ్వలేదు అరవై రోజుల్లో ఇస్తాం తొంభై రోజుల్లో ఇస్తామని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వాళ్ళు అందించే వరకు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పట్టింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి బకాయిలు వదిలేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రోజు పదవి విరమణ చేశారు ఆ బకాయిలు చెల్లించడమే కాకుండా పేమెంట్ల విషయంలో కూడా ఒక కొత్త స్టాండర్డ్ ఏర్పాటు చేసుకున్నాం మేము నలభై ఎనిమిది గంటల్లోనే పేమెంట్ ఇస్తామని చెప్పాము గత సంవత్సరం మేము కొనుగోలు చేసిన ధాన్యం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు అయితే పన్నెండు వేల వంద కోట్ల వరకు నలభై ఎనిమిది గంటల్లోనే మేము పేమెంట్ చేశాం చివరి దశలో అకాల వర్షాల వలన కొంచెం జాప్యం జరిగింది తప్ప ఎక్కువ శాతం అంటే ఎనభై ఏడు శాతం మేము ధాన్యం కొనుగోలు చేసింది నలభై ఎనిమిది గంటల లోపే మేము రైతాంగానికి అంద అందించగలిగాం ఈ సంవత్సరం ఇంకా అద్భుతమైన సంస్కారం తీసుకొచ్చాం ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాల్లో జమ చేసేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా